Pushpa cinema వల్ల ఒక నిండు కుటుంబం బలైపోయింది. ఒక కుటుంబంలో తల్లిని కోల్పోయారు, బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉంది. దీనికి కారణం ఎవరు? హీరో అల్లు అర్జున, లేకపోతే సంధ్య థియేటర్ ఓనరా, లేదంటే బందోబస్తు ఇవ్వాల్సినటువంటి పోలీసులా, అల్లు అర్జున్ పర్సనల్ సెక్యూరిటీనా? ఎవరైతే ఏముంది, సినిమా కోసం ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చి జీవితంలో విషాదం నింపుకోవాల్సి వచ్చింది ఒక కుటుంబం. అయినా కూడా ఏమాత్రం కొద్దిగా కూడా బాధ్యత లేకుండా సినిమా గురించే పరిగెడుతూ ఉన్నారు. ఇప్పటికైనా కూడా ప్రభుత్వం దానిపైన సరైన తగిన చర్యలు తీసుకోవాలా. కేసు పెట్టారంట. ఒక నిండు ప్రాణం బలైపోతే ఎఫ్ఐఆర్ నమోదు చేశారు, అంతవరకే ఉంది. ఎవరు దీనికి బాధ్యులు? ఇది హత్య అని అంటున్నా నేను. అహంకారంతో కూడుకున్నటువంటి హత్య ఇది. వారి యొక్క అహంకారాన్ని సాటిస్ఫై చేసుకోవడానికి చేసినటువంటి కార్యంలో భాగంగా ఒక అమాయక కుటుంబం ఈరోజు బలైపోయింది. దీన్ని ఏ విధంగా చూస్తారు? ఇది భారతదేశం కాబట్టి సెలబ్రిటీలకి విచ్చలవిడితనం ఉంటుంది, స్వేచ్ఛ ఉంటుంది. సెలబ్రిటీలు ఏమి చేసినా కూడా ఇక్కడ ప్రజలు క్షమించేస్తారు, ప్రజలే ఫస్ట్ ఉంటారు. అదేదో జరిగిపోయింది, దానికి మా దీనికి ఏమి కారణం ఏమి అని. సినిమాని సినిమాలాగే చూడండి అని డైలాగులు వేశారు. రేట్లు ఎక్కువగా ఉన్నాయంటే తగ్గిన తర్వాత చూడండి అంటున్నారు. దీనిని ఏమనాలి? ప్రభుత్వం దీనికి ఏ విధంగా సమాధానం చెప్తుంది? సినిమాకి అంత పెద్ద మేనియా, అంత పెద్ద ఊపు తెచ్చారు. ప్రజలు ఏమాత్రం కూడా సినిమాని సినిమాలాగా చూసే కాలం ప్రపంచంలో ఎక్కడా లేదు, ఏ దేశంలో కూడా లేదు. సినిమాని ఒక మైకంగా చూస్తారు, సినిమాని ఒక మత్తుగా చూస్తారు, సినిమాకు బానిసగా చూస్తారు. మొదటి రోజు సినిమాకు వస్తున్నాడు రా అంటే వాడు సినిమాని సినిమాలాగా చూసేవాడైతే వారం రోజులు ఆగి ఓపికగానే వచ్చేవాడు. ఇలాంటి హీరోలు, ఇలాంటి సెలబ్రిటీలు ఈ విధంగా విచ్చలవిడిగా తయారయ్యేవాళ్ళు కాదు. సినిమాలో తనే హీరోగా ఫీల్ అవుతాడు కాబట్టి సినిమాలో ఉన్నటువంటి స్టార్ హీరోలు అందరూ కూడా ఏ మాత్రం కూడా సమాజానికి పనికొచ్చే మెసేజ్ ఒకటి రెండు అది లైట్ గానే ఉంటాయి. మిగతా అంతా కూడా ఆ ప్రజలు ఏ విధంగా నాశనం అయిపోవచ్చు, ఏ విధంగా జులాయిగా బతకాలి, ఏ విధంగా ఉచితాల కోసం బతకాలనే ఉంటుంది సినిమా మొత్తం. నిన్నటి వరకు జరిగిన సంఘటన పుష్ప టూ పెద్ద మేనియా, ప్రేక్షకులంతా ఒక ఊపులో ఉన్నారు. ఇదే అల్లు అర్జున్ గారు గతంలో ఎలక్షన్లలో కూడా ఏమాత్రం అనుమతి లేకుండా బయటకు వచ్చి ఆ ర్యాలీ పెడుతున్నారని ర్యాలీని బంద్ చేసి ఆయన మీద కేసు కూడా పెట్టారు. అలాంటిది పుష్ప సినిమాకి, ఇంత హైప్ ఉన్న సినిమాకి ఒక థియేటర్ దగ్గర ఎంత ప్లేస్ ఉంటుంది మహా అంటే వేల మంది అక్కడికి థియేటర్లో సినిమా కోసం అక్కడికి వచ్చేసారు. టికెట్లు దొరకని వాళ్ళు బ్లాక్లో ఏమన్నా దొరుకుతాయేమో అక్కడికి వచ్చేసారు. ఆన్లైన్లో కొనుక్కున్నటువంటి కుటుంబం అక్కడికి వచ్చింది. ఏమాత్రం ముందస్తు జాగ్రత్తలు లేకుండా ఒక హీరో అందులో మాస్ హీరో అక్కడికి వచ్చిన తర్వాత ప్రేక్షకులు వాళ్ళ యొక్క అభిమానుల పరిస్థితి ఎలా ఉంటుంది? ఏమాత్రం ముందు జాగ్రత్తలు లేకుండా థియేటర్కి రావడం, వచ్చిన వాడు సైలెంట్గా ఉన్న థియేటర్లోకి వెళ్ళిపోయినాడంటే బయట విష్ చేసి ప్రజల దగ్గర నేను వచ్చేసాను, ఇది నా సినిమా, నేను పెద్ద తోపునని చెప్పడం, దాంతో ఈ పిచ్చి పట్టిన జనాలంతా ఇంక మీద పడిపించే కరజాలం చేయాలనో కౌగులించుకోవాలనో ఎందుకు వీళ్ళంతా ముందుకు పోవడం, ఒకసారిగా లాఠీచార్జ్ జరగడం, వాళ్ళంతా పరిగెత్తుకుంటా వస్తే ఒక కుటుంబం తొక్కిసలాటలో అక్కడికక్కడే తల్లి మరణించడం, బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు, బిడ్డ బతకాలన్న ఏడుకొండల స్వామిని వేడుకుంటున్నా, ఏం కాకూడదని. ఇప్పుడు ఈ ప్రాణానికి, నిండు ప్రాణానికి సమాధానం ఎవరు చెప్పాలి? ప్రభుత్వం చెప్పాలా? హీరో చెప్పాలా? హీరోకి ఏముందండి, మూడు వందల కోట్లు అంట ఆ సినిమాకి. ఒక ప్రాణం పోతే ఏముంది, పది ప్రాణాలు పోతే ఏముంది? వాళ్ళకి జీవితాంతం నేనే చూసుకుంటా అంటాడు. ఏమవుతుంది మహా అంటే ఐదు కోట్ల పది కోట్ల వాళ్ళు ఖర్చు అయ్యేది. ఒక నిండు ప్రాణం ఒక సినిమాకి పబ్లిసిటీకి పనికొచ్చిందా, లేదంటే బలిచ్చేదానికి పనికొచ్చిందా? వందల కోట్లు ఉండేవాడికి ఒక కోటి రూపాయలు ఇసిరేయడం పెద్ద ఇదా? ఇదేనా సమాజంలో చెప్పేది? ఒకరి కారణం వల్ల ప్రాణాలు పోతే వారి దగ్గర నుంచి కాంపన్సేషన్ అడుగుతామా? కాంపన్సేషన్కి ఆగిపోతున్నామా? ఇలా ఎన్ని ప్రాణాలు గతంలో ఎన్ని పోయి ఉన్నాయి అభిమానుల ప్రాణాలు. ఈ హీరో కూడా ఒకప్పుడు చిన్నప్పుడు అతను హీరో కాకముందు ఒక సినిమాకు ఒక హీరోకి అభిమానేగా, వాళ్ళ మామ అంటే వీరాభిమానిగా గతంలో చిరంజీవి గారంటే వాళ్ళు చూసి పెరిగినవాడేగా. ఆ అభిమాన స్థానంలోనే ఇప్పుడున్న అభిమానం చనిపోయాడు. అతని మీద ఉన్నటువంటి కాన్షియస్ ఇదేనా? ఇన్ని కోట్లు నేను ఇచ్చేస్తాను, వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటాను, ప్రభుత్వం చూడాలి ఏం యాక్షన్ తీసుకుంటాదా అని. ధర్మం కోసం పనిచేస్తుందా, లేదంటే సెలబ్రిటీలు జోలికి పోతే ఓట్లు రావు, సెలబ్రిటీలు ఎంత మనకు సపోర్ట్గా ఉంటే మనకంత వాళ్ళ అభిమానులంతా ఓట్లు వేస్తారని అతను వదిలేస్తుందా? సంధ్య థియేటర్ యజమానికి తెలియదా హీరో వస్తున్నాడు అని అంటే ఏం జాగ్రత్తలు తీసుకోవాలని? ఎంతమంది పోలీసులు ఉండాలా, జనాభా ఎంతమంది ఉన్నారు, అతను రాకముందే ఒక పది నిమిషాల ముందు ఇన్ఫర్మేషన్ వస్తుంది కదా. వెంటనే పోలీస్ ఫోర్స్ చేసి సార్ ఈ విధంగా హీరో వస్తున్నాడు దయచేసి రండి అని ముందుగానే అందరు కట్టడి చేసుకున్న తర్వాత కంట్రోల్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ హీరోని పిలిచిండొచ్చు కదా. ఒక హైప్ క్రియేట్ చేయడం కోసం, సినిమా పబ్లిసిటీ కోసం ఈ విధంగా చేసి నిండు ప్రాణాన్ని బలి తీసుకున్నారు. దయచేసి ఈ లాయర్లు ఎవరన్నా ఉంటే దీనిపైన సరైన కేసును వేయండి, దానికి నేను కూడా సహకరిస్తా, నా పేరు మీద వేసినా కూడా నాకు ఆనందమే. దీనిపైన సమగ్రమైనటువంటి న్యాయం జరగాలి. మునుముందు ఇలాంటి దరిద్రమైన సంఘటనలు జరగకుండా ఉండాలని నేను వేడుకుంటున్నా, ప్రభుత్వాలను వేడుకుంటున్నా. అలాగే హీరోలను కూడా మీ యొక్క ఇమేజ్ని దృష్టిలో పెట్టుకొని, ప్రజల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని మీరు ప్రవర్తించాలా, ఇది మీ బాధ్యత.
సినిమా టికెట్లు పెంచినట్లు కాదు ప్రజలకి వాళ్ళ ప్రాణాలతో చెలగాటమాడటం అనేది. ఏది ఎక్కడ కంట్రోల్లో ఉంటే ఈరోజు ఇంత పిచ్చి ఉండేది కాదు, ఒక నిండు ప్రాణం పోయేది కాదు కదా. ఆలోచించండి ప్రతి ఒక్కరు, అభిమానులు ముఖ్యంగా. మీ పిచ్చి అభిమానం, మీ అభిమానుల్లో ఒకడే కదా అతను కూడా. అదే అల్లు అర్జున్కి అభిమానంతోనే కదా వాళ్ళ కుటుంబ సమేతంగా వచ్చాడు. అతనేమి అల్లు అర్జున్ మీద ఆ, వ్యతిరేకతతో, అతని మీద కసితో రాలేదు, అతని మీద ప్రేమతోనే వచ్చాడు. ప్రేమ కూడా ఒక్కోసారి ఏమవుతుంది, ఈ విధంగా ప్రాణాలు తీస్తుంది. మితిమీరిన ప్రేమ కూడా ప్రాణాలు పోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మ్, అభిమానులు కూడా ఆలోచించండి. మీ పైత్యం వల్ల మీ తోటి మానవుడికి ప్రమాదం పొంచి ఉంది. నమస్తే, నేను మీ కిరణ్ కుమార్. దేశం కోసం, ధర్మం కోసం, సనాతన ధర్మ రక్షణ బోర్డు సాధన కోసం దయచేసి నా ఈ నా వీడియోని మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ధర్మం కోసం పోరాటంలో సహకరించండి. జై హింద్, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.